గత నెల పదహారవ తారీఖున రంగారెడ్డి జిల్లా డిఐఈఓ గౌరవనీయులు వెంకయ్య నాయక్ గారికి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. శంషాబాద్లో ఉన్నటువంటి నానో కాలేజ్ కాలేజు సార్, దానికి అప్లికేషన్ ఉన్నదా, ప్రభుత్వం నుంచి గుర్తింపు ఉన్నదా అంటే అక్కడ అప్లికేషన్ ఉండదు, గుర్తింపు సంఖ్య ఉండదు. కానీ కేవలం నాలుగు వందల ఐదు వందల మంది విద్యార్థులు అక్కడ హాస్టల్ భవనం నడుపుతుంటారు, అక్కడ క్లాసులు నడుపుతుంటారు. మరి అక్కడ వాళ్ళకు ఏమైనా పర్మిషన్ ఉన్నదా ఆ కళాశాల కంటే? కళాశాలకు పర్మిషన్ ఉండదు. మరి అటువంటి విద్యార్థులు పరీక్షలు ఎక్కడ రాయాలి, అటువంటి విద్యార్థులకు ఎవరు హాల్ టికెట్లు ఇవ్వాలని కూడా ఇలా రంగారెడ్డి గారి జి జిల్లా డిఐఓ గారు సమాధానం చెప్పాలి. కానీ చాలా నిర్లక్ష్యంగా ప్రైవేట్ కళాశాలల మీద ఎప్పుడు కంప్లైంట్ చేసినా కూడా తనే నేరుగా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలకు ఫోన్ చేసి, ఏంది భయ్ మీ కళాశాల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, జర నా దాకా రాకుండా చూసుకో అని చెప్తున్నటువంటి దౌర్భాగ్య స్థితి ఇవాళ ఈ రంగారెడ్డి జిల్లా డిఐఓలో ఉన్నది. అదేవిధంగా బడంగ్పేటలో న్యూ మాస్టర్ మైండ్స్ అనేటువంటి జూనియర్ కళాశాల ఒకటే అప్లికేషన్ ఉంటుంది, కానీ అక్కడ మూడు నాలుగు బిల్డింగ్లు నడుస్తుంటాయి. మరి ఇదేం దుస్థితి సార్ అంటే అక్కడ కూడా పట్టించుకోడు. అదేవిధంగా శేర్లింగంపల్లి ఉంటుంది నానో కాలేజ్ అని five eight two five two nine అనేటటువంటి కాలేజ్ ఉంటుంది. ఆ కాలేజ్ పర్మిషన్ అక్కడ ఉంటుంది, కానీ నడిచేది మాత్రం శంషాబాద్లో ఉంటుంది. ఇట్లా దాదాపు నాలుగు వందల ఐదు వందల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ యొక్క బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు మొత్తం కూడా ప్రైవేట్ కళాశాలలకు కొమ్ము కాస్తున్నారని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళకు పర్మిషన్ లేనప్పుడు, వాళ్ళకి అక్కడ పర్మిషన్ లేకపోతే ఒక విద్యార్థి దగ్గర లక్ష ముప్పై వేల రూపాయలు కట్టించుకున్నారు. అంటే రెండు నెలలు మూడు నెలలు గడవక ముందే దాదాపు లక్ష ముప్పై వేల రూపాయలు ఒక విద్యార్థి దగ్గర కట్టించుకొని నేటి వరకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఇచ్చిర్రు. మిగతా అమౌంట్ కూడా మేము ఇవ్వము, మాకు అధికారులు తెలుసు, మాకు రాజకీయ నాయకులు తెలుసు అనే విధానంగా మాట్లాడుతున్నారంటే వీరి వెనకాల ఎవరి ప్రోద్బలంతో ఇలాంటి కళాశాలలు నడుస్తున్నాయో మీరు అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇదే కాదు, ఇలాంటి రంగారెడ్డి జిల్లాలో అదే రంగారెడ్డి శంషాబాద్లో ఉన్నటువంటి మెటామైండ్ అయినటువంటి జూనియర్ కళాశాల అదే హాస్టల్ భవనంలో పైన సిలిండర్లు పెట్టి వంటలు చేస్తుంటారు, కింద క్లాసులు నడుస్తుంటాయి, దానికి కూడా పర్మిషన్ ఉండవు. ఇలా చెప్పుకుంటూ పోతే రంగారెడ్డి జిల్లాలో పదుల సంఖ్యలో వంద పదుల సంఖ్యలో చాలా కళాశాలలు పర్మిషన్ లేకుండా ఉన్నాయి, నడుస్తున్నాయి. ఒకే గుర్తింపు సంఖ్య మీద ఐదు ఆరు ఏడు బిల్డింగ్లు నడుస్తూ ఉన్నాయి. కానీ ఎందుకు నోరు మెదపడం లేదంటే మరి వాళ్ళు ఇచ్చే కాసులకు అలవాటు పడిరా, లేకపోతే ఆ ప్రైవేట్ కళాశాలలు వీళ్ళు పార్ట్నర్షిప్ పొందినరా, లేకపోతే ప్రభుత్వం నుంచి రాజకీయ నాయకుల నుంచి ఒత్తిడులున్నాయో తెలుస్తలేను. కానీ ఈ రాజు ఈ డిఐఓ గారు మాత్రం చాలా నిర్లక్ష్యంగా, చాలా అవమానంగా ఎప్పుడు ఎక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చిన విద్యార్థుల తరపున వస్తే ఒక విద్యార్థికి సర్టిఫికెట్లు ఇవ్వలేదు సార్. అక్కడ కుంట్లూరులో ఉన్నటువంటి ఎక్సెల్ జూనియర్ కళాశాలలో లక్ష ముప్పై వేల రూపాయలు కట్టుకున్నాడు, ఇంటర్మీడియట్ అయిపోయింది సార్. ఆ విద్యార్థికి సర్టిఫికెట్లు ఇవ్వండి, ఎంసెట్ కౌన్సిలింగ్ ఉందంటే ఆ ఎంసెట్ కౌన్సిలింగ్ ఉన్నటువంటి విద్యార్థికి సర్టిఫికెట్లు ఇవ్వని ఒక పోగా మరి అక్కడనే సార్ పైన హాస్టల్లో బాగా హాస్టల్ నడుస్తుంది కదా సార్, మరి ఎక్కడ పర్మిషన్ ఉంది, కలిసాం, వీళ్ళకి పైననే సిలిండర్లు పెట్టి వంటలు చేస్తున్నారు కానీ చెప్తే ఆ కళాశాల కూడా కొమ్ముగాసినటువంటి చరిత్ర ఈ రంగారెడ్డి జిల్లా డిఐఓది.